హలో అండి, welcome to colours of life. ఇక ఈరోజు చెన్నపట్నంలో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, చెన్నపట్నం పట్టు చీరల అంగడి. సో కంచికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన హైదరాబాద్లో మన దగ్గరికి వచ్చేసింది చెన్నపట్నం పట్టు చీరల అంగడి. అయితే పట్టు చీరలే ఉండవండో ఇక్కడ అన్ని రకాల ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, అంటే డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ వరకు, క్యాటలాగ్ నుంచి డిజైనర్ శారీస్ వరకు అన్నీ ఉంటాయి. ఇక ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ మీకు షేర్ చేశాను. ఈరోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయంట. మరి అవన్నీ కూడా మీతో షేర్ చేయాలి కదా. ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో కనుక్కుందాం పదండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. ఈరోజు వెరైటీస్ గురించి ఒకసారి చెప్తారా?
ఫ్యాన్సీలోనే మీకు వచ్చేపాటికి భాగల్పూరి మీద, టస్సర్ల మీద ఫ్యాన్సీ వెరైటీలోనే డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. కాస్టెస్ ఇంకోటి ఆర్గంజా ఒకటి.
ఓకే, బాగుంటాయి.
ఆర్గంజా మీద ఫ్లోరల్ చాలా మంది అడుగుతున్నారు.
డిజిటల్సా?
డిజిటల్స్ మీద క్లాత్ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుంది ఫస్ట్.
మెత్తగా ఉంది క్లాత్ కూడా బాగుంది.
కాకపోతే అవి screen prints madam, hand made prints అయితే కాదు.
ఇదొకటి స్క్రీన్ ప్రింట్స్ కొంచెం వర్క్ బేస్లో ఉన్నాయి. అన్ని అంటే అన్ని కలగలిసినట్టుగా ఉంది, ట్రెడిషనల్ నుంచి ట్రెండింగ్ వరకు.
అన్ని
ఒకసారి షిప్పింగ్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తే బాగుంది.
షిఫ్టింగ్ ఇప్పుడు దాకా మనం ఛార్జ్ చేస్తాం మేడం.
ఓకే
ఫ్రీ షిఫ్టింగ్కి మీ రిక్వెస్ట్, మీ తరపున ఛానల్ తరపున ఫ్రీ షిఫ్టింగ్ పెట్టేస్తున్నాం.
ఓకే. సో మనకి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మన ఫాలోవర్స్ కోసం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. దానికి మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, ఇంతవరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే వెళ్ళేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్, వీళ్ళ స్టోర్ నంబర్స్ ఉంటాయి కదా, స్క్రీన్ షాట్ పెట్టేయండి.
వీడియోలో స్క్రోల్ అయ్యే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే all over India free shipping ఇచ్చాం.
సో ఇంకా ఆఫర్స్ కూడా ఉంటాయి. చీరలు అన్నీ చూస్తూ మాట్లాడుకుందాం పదండి. ఫస్ట్
ఫస్ట్ మీకు చూపించేవి ఫ్యాన్సీ వెరైటీలోనే ఫుల్ సాఫ్ట్ మెటీరియల్ మేడం ఇది. అందరూ ఏంటంటే గుచ్చుకుంటుంది అట్లా అంటారు కదా, దీంట్లో జర్రీ అనేది ఉండదు.
జరీ లేదు,
ఓన్లీ బార్డర్ వేసేస్తాను,
క్లాత్ సాఫ్ట్ ఉంది చూడండి.
మొత్తం థ్రెడ్ వర్క్ మీదే ఆధారపడి ఉంటుంది శారీ అంతా. మీకు దీనికి వేరే ఏమీ ఉండవు, జర్రీ కానీ అదర్ చెమ్కీస్ కానీ సీక్వెన్స్ వర్క్లు కానీ దీని వరకు ఏమి ఉండవు.
ఆహా,
బుటీస్ పళ్ళు to shoulder same.
Blouse plain ఇచ్చారా? ఒకసారి చూద్దాం.
ఒకసారి ఓపెన్ చేస్తాను మేడం. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్, ఓన్లీ హ్యాండ్స్కి లేస్ ఇచ్చారు.
ప్లెయినే తీసుకున్నారండి. చిన్నగా
దీంట్లో మీకేంటంటే 2745.
2745.
ఒక్క సెకండ్ రీకన్ఫర్మ్ మేడం.
ఓకే చూద్దాం. అవును,
2745. దాంట్లోనే కలర్ చార్ట్ కూడా ఉంది దీంట్లో.
2745.
ఇంకొకటి ఏంటంటే దీంట్లోనే డిజైన్స్ చేంజ్ ఉన్నాయి.
ఆహా,
సేమ్ ఇవే డిజైన్స్ కాకుండా ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ ఇదంతా మొత్తం ఒక్కసారి మీకు క్రీమ్లోనే రెండు షేడ్స్ ఉన్నాయి, లైట్ డార్క్ ఇట్లా.
లైట్ డార్క్
దీంట్లో కలర్ చార్ట్ మొత్తం.
చాలా బాగుందండి. కలర్స్ అయితే ఇంకా బాగున్నాయి.
దాంట్లో డిజైన్ చేంజ్ అని చెప్పాను కదా మేడం, ఇది middle border design contrast threading work తోనే ఉంటుంది. మిడిల్ అంతా బుటా, సెల్ఫ్ బుటా మీద
కాంట్రాస్ట్ వర్క్ ఇచ్చారు ఇక్కడ, అది స్పెషల్ గా బార్డర్ లో మల్టీ థ్రెడ్ వర్క్ అంటాం కదండి, అట్లా ఇచ్చారు.
స్పెషల్గా
ఈ చిన్న క్రోషియా లేస్ బార్డర్. మెయిన్ ఈ క్లాత్ బాగుందండి. ఏంటంటే కొంతమందికి సింగిల్ పళ్ళు సింగిల్ స్టెప్ వేసుకునే అలవాటు ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు.
వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ మేడం.
ట్రాన్స్పరెంట్ లేదు అసలు, బాగుంది.
ట్రాన్స్పరెంట్ ఉండదు క్లాత్,
దీనికి కూడా బ్లౌజ్ ప్లెయినే ఉంది.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్
ఫస్ట్ ఈ కలర్ వేరా, ఇది చూపించాం కదా,
అవి
ఇది వేరా? ఓకే ఓకే.
ఈ త్రీ దాంట్లో ఇది ఒక డిజైన్ వేరు మళ్ళీ.
ఇది అయితే సేమ్ ప్రైస్ అండి ఒకసారి
సేమ్ మేడం 2745 పక్కా. దాంట్లోనే ఈ డిజైన్ చేంజ్,
అంటే మీకు తెలిసి ఉంటుంది కానీ నాకే డౌట్ ఉంటుంది కదా అట్లా.
అంటే సేమ్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేంజ్ చేసి ట్రై చేసాం
ఓకే ఓకే, ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఆప్షన్ ఇవ్వాలి కదా వాళ్ళకి కూడా.
డిజైన్. దాంట్లో కూడా కలర్ చాయిస్ కూడా ఇచ్చాం.
ఓకే, కలర్ చాయిస్ కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి కలర్స్, బాగున్నాయి, ఈ డిజైన్ ఇంకా బాగుంది.
దీంట్లోనే ఇంకొక దీంట్లో కలర్ చాయిస్ తక్కువ వస్తుంది.
ఆహా,
ఎందుకంటే మేడం ఈ డిజైనింగ్ రెడీ, ఇంకా వేరే డిజైన్ వచ్చేసింది ఈ డిజైన్ టైంకి, అందుకని ఈ త్రీ కలర్స్ మీదే ఎక్కువ ఫోకస్.
ఎక్కువ ఫోకస్ పెట్టి. ఓకే.
నెక్స్ట్ దీంట్లోనే టస్సర్ టైపు తక్కువ బడ్జెట్లో పవర్లూమ్ ఇదంతా 1695 నుంచి. దీంట్లో కూడా ఇందాక ఇప్పుడు డిజైన్స్ ఎట్లా చేంజెస్ ఉన్నాయో ఇట్లా
చాలా ఉన్నాయి చూడండి కలర్స్ చాలా వచ్చేసాయి.
కలర్స్. ఇది 16
1695, 1695. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. అండ్ డిస్కౌంట్ ఏమన్నా ఉందా అండి?
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, 10% ఇస్తాం మేడం.
10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది స్పెషల్ డిస్కౌంట్ మన వాళ్ళ కోసం.
కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలి, పంపాలి.
స్క్రీన్ షాట్ పంపాలి. ఈ స్టోర్ నెంబర్కి, చెన్నపట్నం స్టోర్ నెంబర్ ఉంటుంది,
ఇంకోటి స్క్రోల్ మీద అయ్యే దాని మీద
వీడియోలో స్క్రోల్ అయ్యే నంబర్కి పంపించాల్సి ఉంటుంది.
దీంట్లోనే మీకు ఇవి డిజైన్స్ చేంజ్, కొద్దిగా కాస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది వీటిలో.
ఓకే,
1895.
1895లో అంట.
ఇట్లా
బాగుంది. ఆ వర్క్ అనేది మనకి బార్డర్స్ లో ఇచ్చారు, మధ్యలో అంతా కూడా చిన్నగా బూటీస్ ఇచ్చారండి. Blouse plain, అవును, గ్యాప్ బార్డర్ లో వర్క్, ఇది
two sides gap border లో వర్క్ మేడం. ఇది బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, సేమ్ గ్యాప్ బార్డర్ వస్తుంది. దాంట్లో ఇట్లా కలర్స్ ఇదిగోండి. ఇది వచ్చేపాటికి 1895. దాంట్లో
1895.
ఇది ఒక డిజైన్స్.
ఆహా, ఇంకొక డిజైన్ ఉందా?
ఇది 1995 చెక్స్ వచ్చి బోర్డర్లు
1995. ఒక 100 డిఫరెన్స్ వస్తుంది.
100 100 1695, 1895, 1995.
1995. ఇదొక మోడల్ అన్నమాట. కొంచెం ఇది మంగళగిరి కాన్సెప్ట్ లో తీసుకున్నారు.
అంటే అన్ని కాన్సెప్ట్లో తక్కువ బడ్జెట్స్లోనే, ఎందుకంటే ఇవే మంగళగిరిలో 7లో కూడా ఉన్నాయి.
ఆహా,
ఆ కాన్సెప్ట్ ఇప్పుడు అందరూ 7000 తీసుకోలేరు కదా మేడం, వాళ్ళ కోసం ఇది మన తక్కువ బడ్జెట్.
అవునండి.
కాకపోతే ఏంటంటే ఆ ఫీల్ ఇవ్వలేము, డిజైన్స్ ఇవ్వగలం. ఇదిగోండి కలర్స్ దాంట్లో ఇట్లా.
ఓకే.
నెక్స్ట్ మీకు ఇందాక డిజిటల్ చూపించాను, భాగల్పూర్ మీద డిజిటల్స్ ఇవి.
అబ్బా ఎంత బాగుంది. అంటే చీర ఏదైనా మనం ఓపెన్ చేసి చూసినప్పుడు లుక్ ఇంకా బాగా కనబడుతుంది, కట్టుకున్నప్పుడు ఇంకా బాగుంటుందండి ఇలా చూసే కన్నా.
ఇవేంటంటే వచ్చే బార్డర్స్ అన్ని కలర్స్ ఇట్లా ఫ్లవర్ డిజైనే ఉంటుంది దీంట్లో కలర్ చార్టు. చీర వచ్చేపటి 2245
2245. ఇది కూడా బూటా కదా, బూటానే మధ్యలో.
బుట్ట మేడం అది. ఇదిగోండి ఇట్లా జర్రీ బుట్టానే మనం ఏంటంటే శారీలో డిజైనింగ్గా వచ్చేసింది మీకు. బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ బోర్డర్ కాంబినేషన్,
బ్లౌజ్ ఇది మల్టీపర్పస్ యూజ్ చేసుకునే విధంగా చాలా వాటికి నప్పే విధంగా వచ్చింది.
దాంట్లోనే కలర్ చార్ట్స్ ఇవన్నీ. ఇదిగోండి
అసలు అంటే ఈ చీరలను చూస్తే వదిలిబుద్ధి అవ్వట్లేదండి, అంత బాగున్నాయి.
లైట్ వెయిట్ కంఫర్ట్. ఇదివరకు పేపర్ సిల్క్ అని వచ్చేది కదా మేడం, ఆ స్టైల్లో వస్తుంది లైట్ వెయిట్. ఇది
సాఫ్ట్ ఉంది మళ్ళీ.
సాఫ్ట్ ఫాలింగ్. కాకపోతే ఏంటంటే కంపల్సరీ స్టీమ్ ఐరన్ ఇది, ఎందుకంటే ఈ గంజి వీటికి అవసరం లేదు.
అసలు అవసరం లేదండి ఇది. ఇంకొక
దాంట్లో కలర్ చార్ట్, దీంట్లో ఇది ఒక డిజైన్, బోర్డర్ వచ్చి బోర్డర్ మీద కట్ వర్క్ వస్తుంది, ఫ్లోరల్ శారీ అంతా థ్రెడింగ్ వచ్చి మిడిల్ జెరీ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేపాటికి ఇట్లా పళ్ళు కాంబినేషన్ లో జెరీ లైన్స్ తో వస్తుంది.
జరీ లైన్స్ తో ఇచ్చారు. ఇట్లా ఉంది. బాందిని ఇచ్చారు, మంచిగా థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, కట్ వర్క్.
థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, సెల్ఫ్ ఎంబోజ్డ్ కూడా ఉంది మేడం దీంట్లో.
ఆహా, కాస్ట్ అండి
ఇది కొద్దిగా 3995 మేడం,
3995.
ఎందుకంటే క్వాలిటీ ఎక్కువ, కట్ వర్క్, బోర్డరు.
ఇది వేరే డిజైనా ఒకసారి?
అంటే దాంట్లోనే మేడం మొత్తం ఇవన్నీ కాంట్రాస్ట్. అంటే
ప్రైస్ చేంజ్ ఉన్నట్టుందండి ఒకసారి. ఈ మోడల్ ప్రైస్ చేంజ్ ఉన్నట్టుంది.
దాంట్లో ఇది లైన్స్ వేరు మళ్ళీ.
లైన్స్ మోడల్ ప్రైస్ కొద్దిగా తక్కువ ఉన్నట్టుంది. ఒకసారి చూసి.
ఇది 2995 వస్తుంది.
2995.
ఇది 2995 వస్తుంది. మీకు సెల్ఫ్ ఎంబోజ్డ్ వచ్చినవి కాస్ట్ వస్తాయి.
తక్కువే అనుకుంటా. 2295.
ఇది 2295 మేడం.
ఈ జరీ లైన్స్ వచ్చినటువంటి చీరలు 2295 రూపీస్లో అండి. ఫస్ట్ చూసిన ఒక్క చీర మాత్రమే మనకి ప్రైస్ వేరు.
ప్రైస్ వేరు. దాంట్లో ఇవి కలర్స్ దీంట్లో.
ఓకే.
నెక్స్ట్ చూపించే ఫస్ట్ చూపించాను చెప్పాను కదా మేడం మీకు, ఆర్గంజా మీద ప్రింట్స్ వచ్చి స్క్రీన్ ప్రింట్స్. చాలా మంది హ్యాండ్ పెయింట్స్ అంటారు కానీ ఇవి స్క్రీన్ ప్రింట్స్, మిషన్ మీదే, తక్కువ బడ్జెట్లో, ఫ్యాన్సీలో,
అసలు చాలా చిన్న ఫోల్డ్ అయిపోతుందండి ఇది, చాలా బాగుంది.
రఫ్ అండ్ టఫ్, స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా ఫీల్ అవసరం లేదు మేడం.
చూడండి ఎట్లా ఫోల్డ్ అయిపోతుందో.
ఎట్లా కావాలంటే అట్లా శారీ ఉంటుంది.
ప్రింట్స్ బాగున్నాయి, ట్రెండింగ్.
ప్రైస్ కూడా బడ్జెట్లోనే ఉంది, 2495.
ఎంతండి? 2495. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ కొట్టిన వాళ్ళకి 10% డిస్కౌంట్, ఫ్రీ షిఫ్టింగ్.
సో ఇంకా ఈ రెండు ఆఫర్స్ కూడా మీరు పొందడానికి ఉంటుంది.
ఇది మేడం శారీ అంతా ప్రింట్ వస్తుంది ఇది.
కలర్స్,
అట్లా దాంట్లో కలర్స్ అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్.
ఇట్లా డిజైన్స్ అంటే ఒకే కలర్ కాదు, స్క్రీన్ ప్రింట్స్ కాబట్టి 4-5 డిజైన్స్ వస్తే డిజైన్స్లో ఇట్లా కలర్ చార్ట్ కూడా ఉంటాయి. మీకు మొన్న ఇప్పుడు అవైలబుల్లో ఉన్నవన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ పార్సిల్లో ఉన్నాయి మొత్తం మనకి
ఇంకా డిజైన్స్ అన్ని.
డిజైన్స్ అన్ని పార్సిల్లో ఉన్నాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న కంపెనీ నెంబర్ కనుక కాల్ చేస్తే మీకు అవైలబిలిటీ మొత్తం చూపిస్తారు. ఇది ఒక ప్యాటర్న్. దీనికి ఇంకా బార్డర్లో సీక్వెన్స్ స్టైల్లో థ్రెడ్డింగ్ వస్తుంది.
ఆహా, ఓకే.
ఇది వచ్చి 2895.
2895 అట్లా ఆ బార్డర్లో చేంజ్ వస్తే గనక, మిగతా అయితే అన్ని
బార్డర్లో చేంజ్ వస్తుంది. 2495.
చాలా స్పెషల్ యూనిక్ కలెక్షన్ అండి. కొత్తగా అంటే కొత్తగా
ఈ కలర్ కాంబినేషన్స్ అయితే తొందరగా
ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఫాస్ట్గా 2 or 3 డేస్లోనే. ఎక్కువ రీసేలర్స్ వీటి మీద ప్రిఫరెన్స్ ఎక్కువ చేస్తున్నారు.
అంటే క్లాత్ లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్ ఉంది, ప్రైస్ తక్కువ ఉంది అట్లా అని చెప్పేసి.
ప్రైస్ తక్కువ ఉంది.
సో ఇట్లా
ఓకే.
ఇలా అన్నమాట. అంటే ఏవైతే జస్ట్ ఇప్పుడే పార్సిల్ వచ్చింది మన కోసం గబగబా కొన్ని కొన్ని తీసి చూపించారు ఈరోజు, ఇంకా చూపించాలి. సో అవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మీ అందరికీ షేర్ చేసేస్తాను. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అన్నా, 10% డిస్కౌంట్ కావాలి అన్నా మన COLOURS OF LIFE YouTube ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మంచిగా ఈ ఆఫర్స్ అనేవి ఇచ్చేస్తారు. ఇక వీడియో అయితే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.